ఆగస్టు ఇరవై మూడు శనివారం నాటి ధరలు పసిడి ప్రియులకు షాకిచ్చాయి. బంగారం మరియు వెండి ధరలు రికార్డు స్థాయిలో చేరుకున్నాయి. గత కొన్ని రోజులుగా భారీగా పెరుగుతూ వస్తున్న ధరలు పసిడి ఆభరణాలు కొనుగోలుదారులకు భారంగా మారాయి. అయితే కొద్ది రోజులుగా బంగారం ధర తగ్గుతున్నప్పటికీ పది గ్రాముల ధర లక్షలకు మాత్రమే తక్కువ కావడం లేదు. ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం పది గ్రాముల ధర ఒక లక్ష మూడు వేల మూడు వందల ముప్పై క్యారెట్లుగా ఉంది. పది గ్రాముల ధర తొంభై మూడు వేల ఐదు వందల యాభై. వెండి ఒక కేజీ ధర ఒక లక్ష పంతొమ్మిది వేల మూడు వందల పదమూడు. ఈ ధర గమనిస్తే బంగారం ఆల్ టైమ్ గరిష్ట రికార్డును చేరుకుందని స్పష్టంగా తెలుస్తోంది. ముఖ్యంగా అంతర్జాతీయ మార్కెట్లో పరిస్థితులు, అమెరికాలో ఔన్స్ బంగారం ధర మూడు వందల నాలుగు వందలు దాటడం ఈ పెరుగుదలకు ప్రధాన కారణం. పండుగ సీజన్ ప్రారంభమవుతున్న తరుణంలో ఈ ధరలు పెరుగుదల కొనుగోలుదారులకు నిరాశ కలిగించే అంశం. అయితే పెట్టుబడులదారులకు మాత్రం ఇది లాభదాయకమైన పరిణామమని చెప్పుకోవచ్చు. గత నెల రోజులుగా బంగారం ధర ఒక లక్ష మార్కు పైనే కొనసాగుతుంది. ఇది మార్కెట్లో పసిడికి ఉన్న డిమాండ్ను తెలియజేస్తుంది.